G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, C A D or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
విజయవాడ సితారా దగ్గర విఎంసీ గ్రౌండ్ లో డుండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ కార్యసిద్ధి మహాశక్తి గణపతి రెండు వేల ఐదుకు సుందరాకాండ మూవీ నటీనటులు నారా రోహిత్ మహాగణపతిని సందర్శించారు. ఈ సందర్భంగా నారా రోహిత్ డుండి గణేష్ సేవా సమితి కమిటీ మెంబర్ ముక్తేశ్వరరావు మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడే విధంగా ఈ మట్టి వినాయక విగ్రహం తయారు చేసిన డుండి సేవా సమితికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ నెల ఇరవై ఏడో తేదీ సుందరాకాండ మూవీ రిలీజ్ అవుతుందని, మా మూవీలో ఫ్యామిలీ మొత్తం చూడదగ్గ కామెడీ మూవీ అన్నారు. ఈ మట్టి విగ్రహాన్ని ఎక్కడో తీసుకువెళ్లి నిమగ్నం చేయకుండా ఇక్కడే పైప్ లైన్ ద్వారా నిమగ్నం చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సుందరకాండ మూవీ డైరెక్టర్ నటి డుండి గణేష్ సేవా సమితి మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
దర్శించడానికి ఈ రోజు మన సినీ హీరో నారా రోహిత్ గారు, అలాగే శ్రీదేవి గారు, వారి యొక్క బృందం అంతా కూడా సుందరాకాండ మూవీ ఆర్టిస్టులు అందరూ కూడా మన గ్రౌండ్కి వచ్చారు. వారందరికీ మన డూండి గణేష్ సేవా సమితి నుంచి సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం.
ఈ యొక్క ఏదైతే ఈ యొక్క ప్రోగ్రాం చేశారో స్వామి గారు వారి శుభాశీస్సులు కలిగి
మీరు అందరూ ఎలా ఉన్నారు? నాకు గణపతి చాలా చాలా ఇష్టం. So it's a very great concept that it's an eco friendly Ganpati, and thank you so much for having us here. I'm just going to say Ganpati Bappa. Please go out, watch our film and send us lot of love. मुझे पता है तेलुगु ऑडियंस बहुत स्वीट होती है, तो प्लीज बहुत।
ఇవాళ ఇంత ఒక సెవెంటీ టూ ఫీట్ విగ్రహం పెట్టారండి ఇక్కడ. ఎకో ఫ్రెండ్లీ, సో పర్యావరణం కాపాడడానికి ఆ, చాలా కష్టపడుతున్నారు. సో డెఫినెట్లీ వాళ్ళకి ఒక అప్లాస్ ఇవ్వాలని ఇక్కడికి వచ్చాను. సో వెరీ హ్యాపీ, ఇక్కడ ఇంత ఇంత విగ్రహం పెట్టినా సరే ఎకో ఫ్రెండ్లీగా పెట్టడం అనేది చాలా మంచి విషయం. సో హోల్ కమిటీ మెంబర్స్ నా తరఫున ధన్యవాదాలు. ట్వంటీ సెవెంత్ రిలీజ్ అండి. ఆల్రెడీ ఇందాకే నేను ప్రెస్ని కలిసాను. సో ట్వంటీ సెవెంత్ రిలీజ్ అవుతుంది వినాయక చవితి రోజున. సో మీరందరూ తప్పకుండా వెళ్ళి ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా చూసేయండి. వచ్చేట్లా ఉంటే తప్పకుండా తెలుస్తుంది.
సార్, ఇది వార్ టూ గురించి మీరు.
దేవుని దర్శనం చేసుకుంటారు.
నా పేరు ముక్తేశ్వర అండి, డూండి గణేష్ మేనేజ్మెంట్ కమిటీ మెంబర్ని. డూండి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఇప్పుడు ఐదవసారి మన యొక్క ఈ ఉత్సవ ఉత్సవాలని చేసుకుంటా ఉన్నాం. మన ఎక్కడా లేని విధంగా పర్యావరణానికి ఎటువంటి హాని లేకుండా డెబ్బై రెండు అడుగుల భారీ మట్టి గణనాథుని, అంటే ఎందుకంటే చిన్న చిన్న విగ్రహాలు అయితే పర్వాలేదు కానీ ఇంత పెద్ద విగ్రహాన్ని మట్టితో చేసుకోవడం చాలా కష్టం.
ఎవరిది?
అలాంటిది మనం డెబ్బై రెండు అడుగుల గణనాథుని ప్రతి సంవత్సరం చేసుకుంటా ఉన్నాం. అలాగే ఈ సంవత్సరం ఏం చేసామంటే అదే గణనాథుని కైలాసం నుంచి దిగి వచ్చి కింద మన కోసం ఒక సింహాసనంలో ఆసీన ఆసీనమై కూర్చొని మనల్ని ఆశీర్వదిస్తున్న పొజిషన్ లో కూర్చోబెట్టడం జరిగింది.
కొంచెం డౌన్ చేయండి లోగోలు.
దీనివల్ల మనకేంటంటే విగ్రహం యొక్క సైజు చాలా భారీగా పెరిగింది. వెడల్పు అనేది దాదాపు ఇది గతంలో మనం ఈ మొత్తం షెడ్లన్నీ కలిపి ఏదైతే తొంభై అడుగులు ఉండేదాన్ని ఈ సంవత్సరం నూట ముప్పై అడుగులుగా, అంటే దాదాపు నలభై అడుగులు మనం షెడ్ సైజు పెంచుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గతంలో కూడా మనం ఈ గ్రౌండ్ లో వాటర్ వచ్చి ఇక్కడ ఎక్కడా కూడా మనం లోపలికి రాలేని పరిస్థితుల్లో మనం ఈ యొక్క ఉత్సవాలను ఎలా చేయాలని అనుకొని అప్పటికప్పుడు ఇమీడియట్ గా మనం ఒక బ్రిడ్జిలు ఏర్పాటు చేసుకుని, అలాగే పెయింట్లు వేయడానికి కూడా కరెంటు సప్లై లేని పరిస్థితి. అలాంటి సందర్భంలో మనం జనరేటర్ల ద్వారా ఎక్కడ జాయింట్ లేని కేబుల్స్, బల్క్ ఆయిల్స్ కొనుక్కొచ్చి ఆ రోడ్డు మీద జనరేటర్ పెట్టి ఇక్కడ దాకా పవర్ సప్లై తీసుకొచ్చి విగ్రహాన్ని పెయింట్లు వేసుకొని ఎన్నో వ్యయ ప్రయాసాలు పడ్డాం. కానీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మనందరికీ ఒక మాట ఇచ్చారు, విజయవాడకి ఇక వరదలు రాకుండా చూసుకునే బాధ్యత నాది అని. అలాగే అనుకున్న మాట ప్రకారం ఆయన బుడమేరికి ఒక పర్మనెంట్ గా రిటైనింగ్ వాల్ ఒకటి వేయడం జరిగింది. దానివల్ల మీ అందరికీ తెలుసు, ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కూడా విజయవాడలో ఎక్కడా వరదలు కానీ నీళ్లు కానీ రాని పరిస్థితి ఉంది. ఈ గ్రౌండ్ అంతా కూడా ఎంత కళకళలాడుతూ ఉందంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ యొక్క కృషి వల్లే మనకి ఈ రోజు ఈ విజయవాడలో వరదలు లేవని మేము అందరం భావిస్తా ఉన్నాం. అలాగే ప్రతిరోజు ఇక్కడ హోమాలు జరుగుతాయి. ఉదయం పూట ఏడున్నర నుంచి ప్రతిరోజు హోమాలు జరుగుతాయి. అలాగే రాత్రి ప్రతిరోజు మహిళలతోటి వివిధ రకాలైనటువంటి పూజలు చేస్తూ ఉంటాం. అలాగే ఈ విగ్రహాన్ని ఇదే ప్రాంగణంలో ముందుగా విగ్రహం లోపల మేము పైప్ లైన్లు ఇచ్చాం. పైప్ లైన్ లో ఉన్నటువంటి స్ప్రింక్లర్స్ ద్వారా రెండు గంటల సేపు విగ్రహాన్ని నానబెట్టి ఆ యొక్క వాటర్ తోటి విగ్రహం అంతా నానిపోయిన తర్వాత మనం ఏదైతే ఈ యొక్క విగ్రహానికి భారీ ఫైర్ ఇంజిన్ల సాయంతో ఇదే ప్రాంగణంలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. అలాగే చివరి రోజు అయినటువంటి ఈ సంవత్సరం మనం పదకొండు రోజులు ఈ యొక్క విగ్రహాన్ని ఉత్సవాలు చేస్తున్నాం. చివరి రోజున ఇదే ప్రాంగణంలో అందరికీ ఇరవై ఐదు వేల మంది వరకు మా ఎస్టిమేషన్ ఉంది దాదాపు అన్నదానం గురించి అట్లాంటి ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ప్రతిరోజు మా అందరికీ తెలుసు, గతంలో ఉన్న అనుభవాల రీత్యా ఈ యొక్క సెక్యూరిటీని.
ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశం విజయవాడ లెనిన్ సెంటర్ వద్ద రెవెన్యూ భవన్ లో జరిగింది. ఈ సమావేశంలో ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గం ఇరవై ఆరు జిల్లాల చైర్మన్ ప్రధాన కార్యదర్శులు, అలాగే ఇరవై ఆరు జిల్లాల మహిళా విభాగం చైర్పర్సన్స్ ప్రధాన కార్యదర్శులు మరియు ఏపీజేఏసీ అమరావతిలో ఉన్న వివిధ శాఖపరమైన సంఘాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, పెన్షనర్ల సంఘాల రాష్ట్ర నాయకత్వం, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నాయకత్వం, గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగుల సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏపీజేఏసీ బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఏ ఉద్యోగికి ఏ పెన్షనర్ కి ఎంతెంత బాకీ మరియు ట్రెజరీ ఆమోదం పొందగానే సదరు మొత్తం సీఎఫ్ఎంఎస్ మరియు పే స్లిప్లలో విధిగా వచ్చేలా చూడాలి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ ప్రకటించాలి. పన్నెండవ పీఆర్సీ కమిషన్ తక్షణమే నియమించాలని, తక్షణమే పెండింగ్లు డీఏలు ప్రకటించాలన్నారు. ఈ సమావేశంలో A P government vehicle drivers central association రాష్ట్ర అధ్యక్షులు సంసాని శ్రీనివాసరావు, పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు జనుకుల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సరే, ఈ విధంగా ప్రభుత్వం తెలుసుకున్నాం. కానీ కృతజ్ఞతగా ఒక డిఏ వచ్చిన వెంటనే అనౌన్స్ చేసిన, లేకపోతే పిఆర్సీ కమిషన్ ఏదైతే వాళ్ళు దాన్ని రిజైన్ చేశారో వెంటనే ఒక కమిషన్ అపాయింట్ చేసినా, లేదు.
ఏం తగ్గనీయటం లేదు. తప్పకుండా మీరు అన్ని సమస్యలకి ఒకటే పరిష్కారం, మనం ఉద్యోగం చేయాల్సిన అవసరం కూడా లేదు. సన్నద్ధం అవ్వండి చాలు, భయపడకుండా పడకండి. సన్నద్ధం అవ్వండి, సిద్ధం అంటే మళ్ళీ ఆ భాష వస్తుంది. సన్నద్ధం అవ్వండి అంటే ఏం మాట్లాడినా భయం వేస్తుంది కదా. సో మన సొంతం తీసుకుందాం, సన్నద్ధం. సో మనం సన్నద్ధం. ఇప్పుడు మీకు ఉదాహరణ వెరీ సింపుల్, నేను సీక్రెట్ చెప్పలేదు, దాన్ని దాచిపెట్టలేదు. మీ సమావేశం జరుగుతుందని చెప్తే జాయింట్ సబ్ కౌన్సిల్ పెట్టారా లేదా? మీరు ఈ మూడు మాసాల్లో మీరంతా సన్నద్ధం చేయి, ఒట్టిగా ఎవరు మళ్ళా మొత్తం వస్తుంది ఇక్కడికి ఫీడ్బ్యాక్, ఇదంతా ఇప్పుడు వెళ్తుంది. నా నా వరకు మార్క్స్ వస్తాయి. ఇప్పుడు ఆడ మీ మార్కులు ఎవరు వేయాలి? అక్కడ మళ్ళా వేస్తారు జిల్లాలో. అక్కడి నుంచి నివేదికలు వస్తాయి. వస్తుందండి, కలెక్టర్ గారే పంపిస్తారు, అక్కడ ఎస్పీనే పంపిస్తారు. ఆడ అంటే ఎవరు ఇద్దరు కూడా పోయేవారు, ఆ కమిటీ లేదు, బోర్డు లేదు, ఏం లేదు, ఊరికే పడుకుంటుంటాడు అంటారు. ఉమెన్ మీద వచ్చింది ఆల్రెడీ, అద్భుతంగా నడుస్తుందని. సో తయారు చేయండి, మీరు సన్నద్ధం అయితేనే అయితేనే అయిపోతుంది. ఏమి అందరూ ఉద్యమాలు కోరుకోరు.
వాళ్ళకేం మంచిది కాదు కదా, ఎవరికి మంచిది కాదు. వాళ్ళు కూడా చేయాలని ఉండదు. ఏమో మనకు తెలియదు, పదే పదే పాత తప్పు చేశారని చెప్పడం కోసం ఆలస్యం చేస్తున్నారేమో తెలియదు కదా. ఎవరి స్ట్రాటజీ ఏంటో మనకు తెలియదు. మనం మన పనిలో మనం వెళ్దాం. మన సత్తావంతులు అయితే కొన్ని లేకపోయింది, ఏదో మనం ఇట్లా అనుకుంటే ఇది ఇట్లా అయిపోతుంది అని ఒక అలా అలా వస్తారేమో. సో అన్నిటికీ ఒకటే మా మంత్రం, మీరు సన్నద్ధం అవటం. దీనికి మించిన ఏమీ లేదు. Thank you. ఇప్పుడు మన అసోసియేట్ చైర్మన్, కోఆపరేటివ్ సర్వీసెస్ రాష్ట్ర అధ్యక్షులు, సీనియర్ కామ్రేడ్ మన పనిపేట.
మరో వెయ్యి పడకల సామర్థ్యంతో ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఆధునీకరణ. త్వరలో కార్డియో అంకాలజీ, రోబోటిక్ సర్జరీలు మరియు ట్రాన్స్ప్లాంట్ సర్జరీలు ప్రారంభం కానున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య రంగంలో విశేషమైన అభివృద్ధిని సాధిస్తోందని, భారతదేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న పెట్టుబడుల గమ్యస్థానంగా ఉద్భవిస్తున్న ఈ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు రోడ్ మ్యాప్ ద్వారా మౌలిక సదుపాయాలు, ఆర్థిక వృద్ధి మరియు ఆరోగ్య రంగంపై ప్రత్యేక దృష్టి సారిస్తోంది. ఆస్టర్ డిఎం హెల్త్ కేర్ మరియు రమేష్ హాస్పిటల్స్ సంయుక్త భాగంతో రెండు వేల పదహారు నుండి ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ అనే బ్రాండ్ పేరుతో ఆంధ్రప్రదేశ్ లో వైద్య సేవలను నూతన శంఖంలోకి తీసుకువెళ్తుంది. ఈ సందర్భంగా Aster India Medical Advisory Board Chairman, Aster International Institute of Oncology Head of Department Doctor Somasekhar, Aster Ramesh Hospitals Managing Director Doctor Pothineni Ramesh Babu మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ లో ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ను క్యాన్సర్ చికిత్స మరియు బహుళ అవయవ మార్పిడి రంగాల్లో ప్రపంచ స్థాయి కేంద్రంగా తీర్చిదిద్దడం మా ప్రధాన లక్ష్యమని, రోబోటిక్ శస్త్రచికిత్సలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత డయాగ్నోస్టిక్స్ వంటి ఆధ్యాత్మిక సాంకేతికతలను కోస్టల్ కారిడార్ ప్రాంతానికి తీసుకొచ్చేందుకు కృషి చేస్తామన్నారు.
కూడా మీ చేత వర్క్ చేస్తున్నాము. సో ఇప్పుడే అక్కడ న్యూరాలజీ కాన్ఫరెన్స్ ఒకటి కండక్ట్ చేస్తున్నాము మన కేఎల్యు ఆడిటోరియంలో. అక్కడ పలు రాష్ట్రాల నుంచి చాలా నిష్ణాతులైనటువంటి న్యూరాలజిస్ట్, న్యూరో సర్జన్స్ వచ్చి సుమారు ఒక ఎనిమిది వందల పైగా డాక్టర్స్ అటెండ్ అయ్యారు. So that is a successful program. So exchange of knowledge and అట్లా. సో ఇప్పుడు మీకు చాలా మటుకు అర్థమై ఉంటుంది సోమశేఖర్ గారు చెప్పింది. బహుశా ఆయన one of the youngest oncology surgeons in the world who has done the maximum number of robotic surgeries. అంటే ఉదయం ఐదు గంటలు మొదలు పెడితే రాత్రి పదకొండు వరకు ఆయన ఒక పది రోబోటిక్ సర్జరీలు చేస్తారు. Very complex, head to foot ఎక్కడైనా సరే. అట్లాగే మెనీ యూకే అలాగా అదర్ ఇంటర్నేషనల్ సెంటర్స్లో కూడా ఆయన వెళ్ళి అక్కడికి వెళ్ళి సర్జరీలు కూడా చేస్తూ ఉంటారు అకాడమిక్ ప్రోగ్రామ్స్లోను. అలాగే the first tele surgery వేరే చోట నుంచి చేయడం, ఇవన్నీ కూడా మేము ఇక్కడికి తీసుకురాబోతున్నాము. సో ఆయన దగ్గర సుమారు ఒక వంద మంది ఆంకాలజీ వైద్య నిపుణులు పనిచేస్తున్నారు. మెడికల్ ఆంకాలజిస్ట్ కానీ, సర్జికల్ కానీ, రేడియేషన్ కానీ అట్లాగా. సో ఇక్కడ మీ అందరికి తెలుసు, యాక్చువల్లీ ఇప్పుడు క్యాన్సర్ అనేది చాలా మందికి ఎక్కువ అయిపోయింది. అసలు మేము చూస్తే మా హాస్పిటల్లో వాళ్ళ రిలేషన్స్ వాళ్ళకి చూస్తేనే నెలకు ఒక ఏడెనిమిది కేసులు కొత్త బయటపడతా ఉన్నాయి. వాళ్ళ బంధువులు కానీ, ఫస్ట్ డిగ్రీ కానీ, మాకు ఉన్నటువంటి ఈ వెయ్యి బెడ్స్ వీటిల్లో అంటే చాలా కామన్ అయిపోయింది. వీళ్ళలో మెయిన్ అందరిలాగా కాదు, ఈ ఆంకాలజీ వచ్చేసరికి జీరియాట్రిక్స్ ఎక్కువ అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు వాళ్ళకి. అండ్ అలాగే మనకి మెడిసిన్, జీరియాట్రిక్ మెడిసిన్ అనేది కూడా చాలా కాంప్లికేటెడ్, చాలా జాగ్రత్తగా మెడిసిన్స్ కానీ క్రిటికల్ కేర్ కానీ మనం ఇవ్వాలి. సో ఇప్పుడు cardio oncology.
Aster is now among the top three healthcare in India. And this collaboration between Aster and Ramesh, Aster Ramesh, is now moving to next step. In coming time, we are adding one thousand bed capacity, which is going to be the largest healthcare in Andhra Pradesh. In addition to this, cardiology, this is world class number one. Now we are launching huge cardio onco services. So in coming time, we will be putting three big cancer hospital complete with radiotherapy, then you know P E T scan and comprehensive cancer service for all the patients here. As you all know, already Aster Ramesh is pioneering Cloud Doc Ramesh I C U. All the hospitals are linked among various top doctors already in the form of cloud, uh, cloud I C U service. Now we are moving one step next. Now in coming time, there will be two to three top world-class artificial intelligence enabled robotic surgery technology, not only for rich people, for everybody, poor, rich, affordable, non-affordable scheme, everybody. And these robots are going to be the way we have cloud I C U, digital.
Vijayawada నగరంలో సందడి చేసిన అర్జున్ చక్రవర్తి చిత్ర బృందం. ఈ సందర్భంగా అర్జున్ చక్రవర్తి హీరో విజయ రామరాజు మాట్లాడుతూ కబడ్డీ నేపథ్యంలో తీసిన అర్జున్ చక్రవర్తి చిత్రం ప్రేక్షకులకు ఎంతగానో ఆకట్టుకుంటుందని, అర్జున్ చక్రవర్తి కేవలం సినిమా మాత్రమే కాదని నా తొమ్మిదేళ్ల కల అన్నారు. ఆరేళ్ల పాటు శ్రమించి ఈ చిత్రాన్ని అద్భుతంగా తీశామని, ప్రేక్షకులు ఈ చిత్రాన్ని వీక్షించి విజయవంతం చేయాలన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన ప్రేక్షకుల ముందుకు వస్తుందని తప్పకుండా అందరూ ఆదరించాలన్నారు. చిత్రం విడుదలకు ముందే నలభై ఆరు అవార్డులను సాధించడం తమకెంతో గర్వకారణంగా ఉందన్నారు.
తప్పకుండా మీ అందరికి కూడా టీజర్ నచ్చిందని అనుకుంటున్నాను. ఒక మంచి మూవీ చూసాం. ఇప్పటి వరకు మేము చేసిన రిలీజ్ చేసిన టీజర్ కానీ ట్రైలర్ కానీ సాంగ్స్ కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
మూవీ ఆల్మోస్ట్ మేము సిక్స్ ఇయర్స్ ఫిజికల్ కానీ లుక్ వేరియేషన్స్ కోసం టైం టేకింగ్ తీసుకుని ఆ స్నో కానీ ఇలా ఇంత టైం తీసుకున్నాం. ఇలా సిక్స్ ఇయర్స్ కష్టపడి ఇందులో ఫిజికల్గా సిక్స్ ప్యాక్ బాడీ చేసినప్పుడు ఫైవ్ మంత్స్ అందులో thirty two kgs weight loss అయ్యి నాకు గెట్ బ్యాక్ అయ్యేది, అంత స్ట్రాంగ్గా ఉండాలి అన్న సెన్స్లో దానికి మేము ఈ పర్సనాలిటీకి సిక్స్ ప్యాక్ చేయాలంటే ఎంత టఫ్ టాస్కో మీకు తెలుసు. అంత కష్టపడి మాకు మూవీకి రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి అంతలా దానికి చేసాం. తర్వాత కబడ్డీ కబడ్డీ గేమ్ రియల్గా మేము ప్రో కబడ్డీ ఆడే ప్లేయర్స్తో మేము క్యాంప్ చేసి రియల్గా అందులో స్కిల్స్ అన్ని రియల్గా నేర్చుకుని మేము ఇక్కడ ఈ మూవీలో ఎక్కడ రోప్ షాట్ కానీ డూప్ కానీ అవేది యూజ్ చేయలేదు. మేము రియల్గా స్కిల్స్ అంతా కబడ్డీ నేర్చుకుని రియల్ కబడ్డీ ప్లేయర్స్తో మీకు న్యాచురల్గా మీకు ఒక కబడ్డీ టీం మీకు ఒక మ్యాచ్ చూస్తే నైన్టీ ఎయిటీస్లో ఎలా ఫీల్ ఉంటుందో ఆ ఫీల్ కోసం మేము రియల్గా నేర్చుకుని చేసాం. అండ్ లొకేషన్స్ కాశ్మీర్ కానీ లవ్ లవ్ ఎపిసోడ్కి మైసూర్ స్కెడ్యూల్ కానీ, అలాగే ఇందులో ఆర్టిస్టులు ప్రతి ఒక్కరిది హీరోయిన్ కానీ దయా గారిది కానీ దుర్గేష్ అందరిది లుక్ వేరియేషన్ ఏ ఏ ఏ ఏ పీరియడ్లో చేస్తే ఆ దానికి తగ్గట్టు లుక్ వేరియేషన్ ప్రతి ఒక్కరిది లుక్ వేరియేషన్స్ ఉన్నాయి. ఇంకా మా డైరెక్టర్ ఫస్ట్ డైరెక్టర్ తను ఇదే ఫస్ట్ మూవీ అయినా సరే దానికి మించి దాని గురించి రీసెర్చ్ చేసి ప్రాపర్గా ఎలా చేయాలి ఏంటి ఈ కథలో ఆయన ఆయన తీసుకున్న పాయింట్.
నేను కొంచెం తెలుగు మాట్లాడతాను. So I would like to also talk to you all in English as well. It's a this movie is a very special movie to me. Uh, as a debut movie, I think I have done one of the best projects, and this is going to be one of the best projects in uh, Telugu movie because years of hard work. Our director, sir, first I would like to say thanks to our director, sir, Vikrant sir. Uh, he did more than uh, uh, six to seven years of uh, his time he has given into this movie. It is not only a, a story about a kabaddi player. He has done a lot of research about the game. He has uh, seen to it that, you know, Arjun Chakrabarti as a character stands out very genuinely. There is no cinematic, uh, uh, you know, uh, exaggeration in it. We have stuck to a very pure story of a kabaddi champion, an unsung kabaddi champion. I think the world needs to know about a hero like Arjun Chakrabarti, and
తర్వాత నేను R X hundred movie నుంచి R X hundred movie నుంచి నేను కంప్లీట్గా ఆర్టిస్ట్గా సినిమాలు చేస్తున్నాను.
Sir, say loudly, sir.
ఆల్మోస్ట్ ఈ సెవెన్ ఇయర్స్లో దాదాపు ఎయిటీ ఫిల్మ్స్ చేశాను. అందులో ఆర్ఎక్స్ హండ్రెడ్తో పాటు ఆ, పుష్ప మూవీలో నేను హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ చేశాను. సో బేసిక్గా అర్జున్ చక్రవర్తి మూవీ గురించి చెప్పాలంటే, ఇది నేను ఆల్మోస్ట్ ఆర్ఎక్స్ హండ్రెడ్ చేస్తున్న టైంలో, ఆల్మోస్ట్ ఆ సినిమా రిలీజ్ అయిన టైంలో టూ థౌజండ్ ఎయిటీన్లో ఫస్ట్ టైం నేను ఆ, ఈ స్టోరీ వినడం జరిగింది. నన్ను ఆ, విక్రాంత్ గారు ఆఫీస్కి పిలిచి ఆ, నాకు స్టోరీ నేరేట్ చేశారు. ఆ స్టోరీ విన్నప్పుడే నాకు ఇది చాలా పెద్ద సినిమా అవుతుంది అన్న నమ్మకం కలిగింది. లైక్ త్రీ అవర్స్ నేరేషన్లో ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్ అతను అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానమే నాకు చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. ఈ సినిమా డెఫినెట్గా ఏదో క్రియేట్ చేయబోతుంది అన్న ఫీలింగ్ కలిగింది అప్పుడే. దాని తర్వాత.
క్యారెక్టర్ చేశాను. It's a prominent supporting role. అంటే సపోర్టింగ్ రోల్ అంటే రెగ్యులర్ ఫ్రెండ్ క్యారెక్టర్లా కాకుండా చాలా హై ఎమోషనల్ జర్నీ ఉండే క్యారెక్టర్. అంటే అర్జున్ క్యారెక్టర్ని ప్రతి సిచ్యువేషన్లో సపోర్ట్ చేస్తూ తన కోసం నిలబడి ఒక క్యారెక్టర్ చేశాను. సో సిక్స్ ఇయర్స్ చాలా కష్టపడ్డామండి అందరం. ముఖ్యంగా మా ప్రొడ్యూసర్ గారిని ప్రొడ్యూసర్ గారికి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే నిజంగా ఒక కొత్త డైరెక్టర్ని, ఒక డెబ్యూ డైరెక్టర్ని నమ్మి ఇంత టైము ఇంత మనీ ఇన్వెస్ట్ చేయడం అంటే చాలా ప్యాషన్ ఉండాలి సినిమా పట్ల. సో ఆ విధంగా ఆయనకి thanks చెప్పుకోవాలి. అలాగే మా డైరెక్టర్ గారు నిజంగా అంటే ఈ సినిమా మీరు చూస్తున్నప్పుడు ఒక డెబ్యూ డైరెక్టర్ చేసిన సినిమాలా ఉండదండి. ఖచ్చితంగా రేపు మీరు సినిమా థియేటర్లో చూస్తున్నప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ డైరెక్టర్ సినిమా చేస్తే ఎలా ఉంటుందో అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ మీరు ఫీల్ అవుతారు థియేటర్లో. సో తనకి ఏం కావాలనేది చాలా క్లారిటీ క్లారిటీగా వర్క్ చేసి మాతో వర్క్ చేయించుకున్నారు. అలాగే మా డిఓపి దయానంద్ గారు, సారీ సారీ జగదీష్ గారు. సో నిజంగా ఇప్పుడు ఆల్రెడీ మా సినిమాకి సంబంధించిన సాంగ్స్ కానీ టీజర్ కానీ లేకపోతే ట్రైలర్ కానీ ఆల్రెడీ రిలీజ్ అయ్యి చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. ఇంత క్వాలిటీ సినిమా చేశారు, ఒక పెద్ద సినిమా రేంజ్లో ఉంది అని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్నారు. సో దానికి వన్ ఆఫ్ the reason మా డిఓపి జగదీష్ గారు. సో అండ్ ఇంకా ఆర్టిస్టుల పరంగా వస్తే నిజంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే దయానంద్ అన్న.
అనుకోని సమస్యలు, అవాంతర ఘటనల వల్ల ప్రజలు, రైతాంగ ఇబ్బందులు పడకుండా అధికారులు బాధ్యతతో పనిచేయాలని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కోరారు. మండల కేంద్రమైన నందివాడ గ్రామంలో శిథిలావస్థకు చేరిన నెహ్రాలి డ్రైన్ కల్వర్టుకు కుంగి గ్రామాలకు రాకపోకలు సాగించేందుకు ఈ రహదారి ప్రధాన మార్గం కావడంతో భారీ వాహనాల రాకపోకలకు ఇబ్బంది పడడంతో హుటాహుటిన ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఘటనా స్థలానికి చేరుకుని కుంగిన ప్రాంతాన్ని పరిశీలించి ఇరిగేషన్ మరియు are and B ఉన్నతాధికారులకు సమస్య తీవ్రతను ఫోన్ ద్వారా వివరించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ దోసపాడు ఛానల్ నెహ్రలి డ్రైన్ మధ్య కల్వర్టు నిర్మించేందుకు ఇప్పటికే ముప్పై ఐదు పాయింట్ ఏడు ఐదు లక్షల నిధులు మంజూరైనట్లు, వర్క్ ఆర్డర్ పొందిన కాంట్రాక్టర్ త్వరితగతిన పనులు మొదలుపెట్టేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు తెలియజేశారు.
మాకు భోజనాలు ఉన్నాయి, కాకపోతే నేను ఇంటికి వెళ్తాలే కానీ అన్నీ ఉంటాయిలే. మాస్టారు తెలుసు నాకు. గోడంలో బియ్యం బియ్యం.
పడిపోయే అవకాశం అవుతుంది. మరి క్లోజ్ చేయాలని క్లోజ్ చేయించండి. మీది అది మీ అది మీరు బాధ్యత తీసుకోండి. తీసుకుంటే ముందు అక్కడ క్లోజింగ్ పెట్టాలి, ఇటు నుంచి పంపించాలని చూసుకోండి. ఇది ఇది పూర్తిగా క్లోజ్ చేసాం. ఇప్పుడు నేను ఈయనతో కూడా మాట్లాడతాను, ఆ, కలెక్టర్ గారితో కూడా. ఆయన దగ్గర నుంచి అయినా ఏదో ఒకటి పని తెచ్చుకుని అటు కూడా చేపించాలి. ఇది అర్జెంట్గా ఇంపార్టెంట్ కానీ బిగిన్ అవ్వాలి. బ్యానర్స్ పెట్టి క్లోజ్ చేసి రోజు మీరు అది చేపిస్తారా, ఇక్కడ ఫుల్ చేపిస్తారో మీ ఇష్టం. నేను అందరితో ఎస్సీ గారితో కూడా మాట్లాడాను, ఒకసారి మాట్లాడండి. విజయ్ ఆ, ఆ, ఆయనతో కూడా మాట్లాడాను. కావాలంటే మరి ఈఎన్సీకి కావాలంటే ఈఎన్సీకి చేస్తాను, సిఈకి కానీ ఎవరికైనా చెప్పండి. అంటే ఇప్పుడు మొదలవకపోతే మనకి మనకి బాగోదు ఇక్కడ బాగా కాదండి. ఇది పడిపోయేటట్టు మీరు మీకు మీకు కావాలంటే ఆయన దగ్గర వీడియో ఉంది తెప్పించుకోండి. కాంట్రాక్టర్ మాట్లాడి నాకు అప్డేట్ చేయండి.
కృష్ణా జిల్లా మొవ్వ మండలం కోసూరు దేవాలయంలో జరిగిన వరుస దొంగతనాల కేసును పోలీసులు ఛేదించారు. చోరీకి గురైన వెండి ఆభరణాలతో పాటుగా ఓ దొంగను అరెస్ట్ చేసి బైక్ స్వాధీనం చేసుకున్న పోలీసులు. రోజుల వ్యవధిలో కేసులు ఛేదించిన కూచిపూడి పోలీసులను అభినందించిన Gudivada D S P Dheeraj Vineel. D S P Dheeraj Vineel మాట్లాడుతూ పక్కా రెక్కీతో నాలుగు దేవాలయాల్లో చోరీలు చేశారని, సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి ప్రత్యేక బృందాలతో దర్యాప్తు చేపట్టామని, నిందితుడు గతంలో భీమవరంలో రొయ్యలు దొంగతనం పాల్పడినట్లు గుర్తించామన్నారు.
పడుతున్నారు. కేసు నాలుగు గుళ్ళు ఒకేసారి దొంగతనం జరిగిన కేసు గౌరవ ఎస్పీ గంగాధర్రావు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు టీమ్స్ ఫామ్ చేసి తొందరగా ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఇందులో ముద్దాయి పేరు వచ్చి పెమ్మాడి శ్రీరాములు, వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ఇతను మచిలీపట్నం వాస్తవ్యుడు. ఇతను ఆ రోజు రాత్రి ఆ ఒకేసారి నాలుగు గుళ్ళు దొంగతనం చేయడం జరిగింది. ఆ నాలుగు గుళ్ళు వచ్చి క్షత్రియ రామాలయం, సంతాన వేణుగోపాల స్వామి గుడి, శ్రీ మహాలక్ష్మి సమేత గంగానమ్మ గుడి, వినాయకుడి గుడి. వీటిని ముందు రోజే వచ్చి చెరువుల్లో పనిచేస్తా అని చెప్పి ఆ ఏరియాకి వచ్చి చెక్ చేసుకుని ఏవైతే లోపలికి ఉన్నాయో ఐడెంటిఫై చేసుకుని వాటిలోని వెండి ఆభరణాలు, బంగారు పుస్తెళ్ళు, అలాగే శటగోపం, కొంత క్యాష్ వీటన్నిటిని దొంగిలించడం జరిగింది. వెంటనే ఎస్పీ గారి ఆదేశాల మేరకు కూచిపూడి ఎస్ఐ గారు కె విశ్వనాథ్ గారు, అలాగే పామర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు కె సుభాకర్ గారు, వి సుభాకర్ గారు, టీమ్స్ ఫామ్ చేసి వెంటనే call data analysis, C C T V analysis, అలాగే నోన్ అఫెండర్స్ వీళ్ళందరినీ వెరిఫై చేయడం జరిగింది. మేము అలా వెనక్కి చెక్ చేసుకుంటూ వెళ్ళగా ఒక చిన్న క్లూతో ఇతనికి వేరే ఒక ప్రెమిసెస్లో దూరాడని గుర్తించి మేము పట్టుకుంటే అతను అక్కడి నుండి వెళ్ళి విజయవాడలో ఈరోజు అమ్ముతున్నాడు ఈ టెంపుల్ ఆభరణాలు అని చెప్పి మాకు క్లూ రాగా ఈరోజు మధ్యాహ్నం ఆ, వాళ్ళ సిబ్బందితో నిడమోల్ సెంటర్లో అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా విత్ ఇన్ నో టైం మొవ్వ మండలం కూచిపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో కోసూరు గ్రామంలో ఇది జరిగింది.
ఒకే గ్రామం సార్ మొత్తం గుళ్ళన్నీ ఒకే.
ఆ, ఒకటే గ్రామం అండి. ఒక్కొక్క గుడికి మధ్యలో almost two three hundred meters దూరం కూడా లేదు. రెండు గుళ్ళు కనెక్టెడ్ ఉన్నాయి. ఒక గుడికి మాత్రం వన్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో.
ఇతను.
రెండు వేల ఒకటిలో ఒక కేసు ఉందండి. ఇతను రొయ్యలు తరలిస్తూ ఆ, దొంగిలించాడని అప్పుడు కేసు నడిచింది. భీమవరం మన- భీమవరంలో జరిగింది.
కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ నందివాడ పోలీస్ స్టేషన్ నందు రూరల్ సీఐ సోమేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు. గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో ఆయా వీధుల్లో విగ్రహాలు ఏర్పాటు చేసుకుని ఉత్సవాలు నిర్వహించేవారు ముందస్తుగా కమిటీని ఏర్పాటు చేసుకోవాలని, ప్రజలకు ట్రాఫిక్ గాని ఎటువంటి ఆటంకాలు కలగజేయరాదని, పోలీస్ స్టేషన్ అధికారులు అనుమతి తీసుకుని మైక్లు, సౌండ్ బాక్సులు వంటివి పెట్టుకోవాలని, రాత్రి పది గంటల తర్వాత ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించకూడదని, విద్యుత్ అధికారుల నుండి అనుమతులు తప్పనిసరిగా పొందాలని, ఇతర మతాల వారికి ప్రార్థనా మందిరాలకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని, అశ్లీల నృత్యాలు, రికార్డింగ్ డాన్సులు, అసభ్య మేళాలు జరపకూడదని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఐతో పాటు ఎస్ఐ శ్రీనివాసరావు పాల్గొన్నారు.
విగ్రహాలు అనేది ఏర్పాటు చేసుకున్నప్పుడు పోలీస్ తరఫున ఉత్సవ గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని ఒక యాప్ ఇచ్చాము. దాంట్లో అప్లై చేసుకోవాలి. అలాగే దాంట్లోనే మీకు సంబంధించిన వివరాలు, అలాగే కమిటీ సభ్యుల పేర్లన్నీ దాంట్లో ఫిల్ చేసి అప్లికేషన్ అప్లై చేస్తే పర్మిషన్ ఇస్తాం. తర్వాత దాని తర్వాత మీరు దీనికి సంబంధించి ఎలక్ట్రికల్ పర్మిషన్, ఫైర్ పర్మిషన్, అలాగే ఆ డిపార్ట్మెంటల్ పర్మిషన్ తీసుకున్నాక మనం అక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకోవడం అనేది జరగాలి. విగ్రహాలు అనేవి ఎటువంటి రోడ్లకు అడ్డంగా పెట్టడం కానీ, ఎటువంటి ప్రజలకి అసౌకర్యం కలిగేలా కాకుండా విగ్రహాలన్నీ కూడా పెట్టుకోవాలండి. అదేవిధంగా విగ్రహాలకి కరెంటు ఏర్పాటు చేసుకోవడం, జనరేటర్ ఏర్పాటు చేసుకోవడం అన్నీ కూడా పర్మిషన్ తీసుకుని, ఎలక్ట్రికల్ పర్మిషన్ తీసుకుని చేసుకోవాలండి. అదేవిధంగా ఈ సంవత్సరం డీజేలకి ఎటువంటి ఎర్లీగా స్టార్ట్ చేసుకుని రెండు గంటల కల్లా స్టార్ట్ చేసుకుని ఎనిమిది గంటల కల్లా క్లోజ్ చేసుకుంటే మనకి అందరికీ కూడా ఇబ్బందికరంగా ఉంటది. అదే విధంగా ఈ మండపాల్లో మీరు ఈ విలువైన వస్తువులు అదే హుండీలు అవి పెట్టుకునేటప్పుడు కూడా వాటికి జాగ్రత్తగా కాపలాగా పెట్టుకోవాలి. అదేవిధంగా నైట్ మీ కమిటీకి సంబంధించిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా విగ్రహానికి మీరు పెట్టి లడ్డూలు కూడా ఆ కాపలాగా పెట్టుకోవాలి. అలాగే ప్రైవేటు స్థలంలో విగ్రహాలు ఏర్పాటు చేసుకుని అటు స్థలానికి సంబంధించిన యజమానుల పర్మిషన్ కూడా తీసుకోవాలి. విగ్రహాలు పెట్టుకునేటప్పుడు వాహనాలకి అంటే ఆ తిరిగే వాహనాలకి ఎటువంటి అసౌకర్యం కూడా కలగకుండా, ప్రజలకి రవాణాకి అసౌకర్యం కలగకుండా మనం విగ్రహాలు పెట్టుకోవాలి. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, అశ్లీల ఆ నృత్యాలు, రికార్డింగ్ డాన్సులు అటువంటి వాటికి ఎటువంటి పర్మిషన్ ఉండవు. అక్కడ ఎటువంటి ఆ మత ఉద్దేశ సంబంధించిన సాంగ్స్ కానీ, అలాగే మాటలు కానీ రెచ్చగొట్టే విధంగా కానీ, ఆ సాంగ్స్ కానీ అలాగే మాటలు కానీ పెట్టిన వల్ల మీకు కొత్త బిఎన్ఎస్ చట్టం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.